Hi hello welcome to Rudra news. Naga Chaitanya Samantha విడాకులపై వీళ్లు పాల్గొన్న ప్రతి ఇంటర్వ్యూలో క్వశ్చన్ ఎదురవుతుంది. అలా తాజాగా తండేల్ సినిమా ప్రమోషన్ లో పాల్గొన్న సమయంలో కూడా నాగ చైతన్యకు సమంతతో ఎందుకు విడిపోయారు అంటూ ఒక ప్రశ్న ఎదురయ్యింది. అయితే దీనికి కారణం చెప్పిన nagachaitanya ఇప్పటి నుంచి ఈ వార్తలు అడగకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను అంటూ రిక్వెస్ట్ చేశారు. అలాగే విడాకులు తీసుకున్నందుకు నేను ఏమీ క్రిమినల్ని కాదు, నన్ను అలా చూస్తున్నారు అని కూడా మాట్లాడారు. అయితే ఇదే ఇంటర్వ్యూలో నెలకి 3 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందే అంటూ nagachaitanya మాట్లాడటంతో చాలా మంది ఈ విషయం తెలిసి సమంతకి విడాకులు ఇచ్చినందుకు nagachaitanya నెలకు 3 లక్షల రూపాయలు భరణం కింద ఇస్తున్నారు కావచ్చు అని అందరూ అనుకుంటున్నారు. కానీ అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. మరి ఇంతకీ nagachaitanya 3 లక్షల రూపాయలు మ్యాటర్ ని ఎందుకు మాట్లాడారు అంటే, నెలకి 3 లక్షల రూపాయలు పిఆర్ టీమ్ కి ఖర్చు పెట్టకపోతే మనం సినిమాలు ఎన్ని చేసినా వేస్టే అంటూ nagachaitanya మాట్లాడారు. నాకు ఈ రాజకీయాలు తెలియదని, గతంలో సినిమా షూటింగ్ చేశామా, ఇంటికి వచ్చామా, విడుదల అయ్యిందా అనేలాగే ఉండేవాడినని, కానీ నేను ఆలస్యంగా పిఆర్ యాక్టివిటీలోకి అడుగు పెట్టాను. ఇప్పుడిప్పుడే నాకు పిఆర్ రంగం గురించి పూర్తిగా తెలుస్తోంది. కనీసం నెలకి 3 లక్షల రూపాయలు ఇవ్వకపోతే మన పేరు ఎక్కడా వినిపించదు. మన సినిమాలు ప్రమోట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా పిఆర్ టీమ్ కి డబ్బులు ఖర్చు పెట్టాలి. ఒకవేళ అంత డబ్బు ఖర్చు పెట్టకపోతే సినీ ఇండస్ట్రీలో రాణించలేమని కూడా అన్నారు. అయితే పిఆర్ టీం ద్వారా సినిమా గురించి ప్రేక్షకులు మాట్లాడుకునేలా చేయడం మంచి పద్ధతే. కానీ కొంతమంది మాత్రం వేరే వాళ్ళని తొక్కివేయడం కోసం అసత్య ప్రచారాలు కూడా చేస్తారు. పక్కనోడిని తొక్కేసే బదులు ఆ సమయాన్ని మనం మరింత ఎదిగేలా చేసుకోవడం మంచిది. పక్కనోళ్లపై అసత్య ప్రచారాలు చేయడాన్ని నేను తప్పుపడుతున్నాను అంటూ nagachaitanya చెప్పుకొచ్చారు. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.